సహస్ర బ్యాచిలర్ పార్టీ కోసం రెడీ అవుతుంది. సహస్రతో పాటు తన ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అమ్మ, మేము బ్యాచిలర్ పార్టీకి వెళ్తున్నాం అని సహస్ర పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. ఓకే సహస్ర, ఫుల్గా ఎంజాయ్ చేసి రండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఓకే అమ్మా, thank you అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక బ్యాచిలర్ పార్టీలో కనక మహాలక్ష్మి అందరికీ డ్రింక్స్ సర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర ఫ్రెండ్ ఒక అమ్మాయి అందరి ముందు నా చెంపే పగలగొడతావా, ఇప్పుడు చూడు అని అందరి ముందు నీ కాలుకి నా కాలు అడ్డుపెట్టి నిన్ను కింద పడేస్తాను, అవమానం పడేలా చేస్తాను అని సహస్ర ఫ్రెండ్ మనసులో అనుకొని కనక మహాలక్ష్మి కూల్ డ్రింక్ తీసుకొని గెస్ట్లకి ఇవ్వటానికి వెళ్తూ ఉంటే కనక మహాలక్ష్మి కాలుకి ఆ అమ్మాయి కాలు అడ్డు పెడుతుంది. ఇక కనక మహాలక్ష్మి కింద పడిపోతూ ఉంటే విహారీ వచ్చి కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరూ కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. దీన్ని కింద పడేసి అందరిలో అవమానిద్దాం అనుకుంటే సమయానికి ఇతను వచ్చి పట్టుకున్నాడేంటి అని సహస్ర ఫ్రెండ్ మనసులో అనుకుని విహారీని కనక మహాలక్ష్మిని కలిపి ఫోటో తీస్తుంది. ఇక బ్యాచిలర్ పార్టీలో Sahasra friends let's go for the photoshoot అని అనడంతో యా ఎస్ అని అందరూ కూడా ఫోటోషూట్స్ చూడడం కోసం వెళ్తూ ఉంటారు. ఇక విహారీ సహస్ర కలిసి ఉన్న ఫొటోస్ అన్నింటినీ కూడా ఒక పెద్ద స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటారు. బావా, ఆ ఫోటో చాలా బాగుంది కదా అని సహస్ర అంటూ ఉంటుంది. అలా వన్ బై వన్ ఫొటోస్ వస్తూ ఉంటే అదే టైంకి సహస్ర ఫ్రెండ్ విహారీ కనక మహాలక్ష్మి ఒకరినొకరు పట్టుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉన్న ఫోటోని ఆ స్క్రీన్ మీద వచ్చేలా సహస్ర ఫ్రెండ్ చూస్తూ చేస్తుంది. ఆ ఫోటోని చూసి సహస్ర కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. విహారీ కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు.